హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, Telangana లో రేషన్ బియ్యానికి సంబంధించి ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో ఎవరైతే Telangana లో రేషన్ కార్డు ఉండి రేషన్ తీసుకుంటారో అటువంటి వారు తప్పకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా రేషన్ బియ్యానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన అప్డేట్ ఏమిటి, దాని డీటెయిల్స్ ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, Telangana లో ఎవరికైతే రేషన్ కార్డు ఉండి రేషన్ తీసుకుంటారో అటువంటి వారందరికీ కూడా డిసెంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి రేషన్ బియ్యంతో పాటు ఒక బ్యాగును కూడా ప్రభుత్వము ఉచితంగా అందించబోతూ ఉందన్నమాట. సో ఈ బ్యాగ్ అనేది మనకి ప్లాస్టిక్తో కాదనమాట, సో గుడ్డతో తయారు చేసిన బ్యాగ్ అనమాట ఇది. ఇదే బ్యాగును బయట కొంటే దాదాపు ఒక 60 నుంచి 70 రూపాయల వరకు కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇంతకు ముందే ప్రభుత్వం దీని గురించి ఒక అప్డేట్ కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. అంటే ఇంతకు ముందే ఈ బ్యాగులన్నీ కూడా ప్రభుత్వము రేషన్ బియ్యంతో పాటు పంపిణీ చేయాల్సి అయితే ఉందన్నమాట. కానీ రీసెంట్గా మనకి జూబ్లీ ఎలక్షన్ కూడా రావడంతో ఈ రేషన్ బ్యాగుల పంపిణీని ప్రభుత్వం తాత్కాలికంగా స్టాప్ చేయడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు రీసెంట్గా జూబ్లీ ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ కూడా తీశారు కాబట్టి మళ్ళీ రేషన్ బ్యాగుల పంపిణీని ప్రభుత్వం స్టార్ట్ చేసిందనమాట. సో డిసెంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి రేషన్ బియ్యంతో పాటు ఉచితంగా ఈ బ్యాగుల్ని ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. సో మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇంతకు ముందు కూడా ప్రభుత్వం ఈ రేషన్ బ్యాగుల గురించి ఒక అప్డేట్ కూడా బయటకు రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. సో ఇంతకు ముందు ప్రభుత్వము ఈ బ్యాగుల పైన మనకి ఎటువంటి డబ్బులు కూడా తీసుకోకుండా ఉచితంగానే అందిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు కూడా ప్రభుత్వము మనకి ఉచితంగానే ఈ బ్యాగులన్నీ కూడా అందించబోతూ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే డిసెంబర్ నెలలో రేషన్ తీసుకోవడానికి వెళ్తారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క రేషన్ బ్యాగ్నే తీసుకోండి. ఎందుకంటే చాలా చోట్ల రేషన్ బ్యాగులు ఇవ్వకుండానే మామూలు విడిగానే రేషన్స్ ఇస్తూ ఉందన్నమాట. సో విడిగా రేషన్ తీసుకోకండి, ఓన్లీ బ్యాగులో మీకు వేసి ఇచ్చే రేషన్ మాత్రం మీరు తీసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే రేషన్ కార్డు దారులు ఉంటారో అటువంటి వాళ్ళకు తప్పకుండా వీడియో షేర్ చేయండి. షేర్ చేయడమే కాదు, తప్పకుండా వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఇకపోతే ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉన్న ఈ రేషన్ బ్యాగులు అనేవి పూర్తిగా క్లాత్ తోటి తయారు చేసిన అనమాట, ప్లాస్టిక్ తోటి తయారు చేసినవి అయితే కాదనమాట. సో ప్లాస్టిక్ వలన ఇప్పటికే భారతదేశానికి చాలా ఇబ్బందులు అయితే ఏర్పడడం జరిగిందన్నమాట. సో ఒక ప్లాస్టిక్ కవర్ అనేది మనకి భూమిలో కలవడానికి దాదాపు కొన్ని వేల సంవత్సరాలు అయితే పడుతుందన్నమాట. అదే ఒక క్లాత్తో తయారు చేసిన బ్యాగ్ అనేది భూమిలో కలవడానికి జస్ట్ 5 సంవత్సరాలు చాలని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉందన్నమాట. సో కాబట్టి ఎప్పటికైనా సరే సో ఎవరైతే ప్లాస్టిక్ బ్యాగులు వాడుతూ ఉన్నారో అటువంటి వారు ప్లాస్టిక్ బ్యాగుల్ని కాకుండా మనకి క్లాత్తో తయారు చేసిన బ్యాగుల్ని వాడితే సో మీకు హెల్త్ కూడా మంచిదని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. అలాగే పర్యావరణాన్ని కూడా మీరు ఎంతో కొంత మేలు చేసిన వారైతే అవుతారనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ మన నోట్లోకి వెళ్ళినా కూడా అది కూడా మనకి డేంజర్ కాబట్టి సో ప్లాస్టిక్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడడం కొంచెం తగ్గిస్తే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. మరి మీ ఉద్దేశం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.